అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక సెమీ కమర్షియల్ రెంటల్ బిల్డింగ్ కోసం చూస్తున్నాము అనుకుంటే ఈ ప్రాపర్టీ వాళ్ళ కోసమేనండి. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ auctionలో 86,71,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ హౌసేనండి మనకి సేల్కి వచ్చింది. ఎలివేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. సుమారుగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 32, లోతు 42 వస్తుంది. మొత్తంగా 150 గజాలు అనమాట. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంది, చూస్తున్నారు కదా, 60 ఫీట్ రోడ్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇది మనకి మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో సింగ్నగర్, పాయకాపురం, రాజీవ్ నగర్ రోడ్డు, ఉడా కాలనీ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందనమాట. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. సుమారుగా ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే 35,000 దాకా రెంట్స్ అనేవి కూడా వస్తాయన్నమాట. ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. కింద కమర్షియల్, ఆ పైన రెసిడెన్షియల్, ఆ పైన రెసిడెన్షియల్, దానిపైన పెంట్ హౌస్ కూడా ఇచ్చారనమాట అండి. సో చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో మీకు 75% వరకు బ్యాంక్ లోన్ అనేది కూడా తీసుకోవచ్చు ఈ ప్రాపర్టీకి. ఇది మనకి బ్యాంక్ auctionలో 86,71,000 అనేది స్టార్టింగ్ ప్రైజు. ఇది 90 లక్షలు కావచ్చు, 92 లక్షలైనా కావచ్చు. auctionలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే 1,20,00,000 పైనే ఉందండి మార్కెట్ వాల్యూ అనేది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ auctionలో రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది కాబట్టి ఒకసారి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో చూస్తే మీకే నచ్చుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.